హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. నేను ఈరోజు మా అత్తగారు చేసిన ఎంతో రుచికరమైన పప్పుచారు మీకోసం వివరిస్తానండి. నివసించే ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి పప్పుచారు. ఈరోజు నేను మా స్టైల్ పప్పుచారు ఒకసారి చూపిస్తాను, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా పప్పుచారుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కందిపప్పు, ఇక్కడ చూడండి ఆనియన్స్, చిన్న చిన్న సైజు ఆనియన్స్ తీసుకున్నాను నేను, సొరకాయ ముక్క, క్యారెట్, టమాటో, నాలుగు పచ్చిమిర్చి, రెండు వంకాయలు, మునక్కాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా దొండకాయలు, బెండకాయలు అట్లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని రకాల వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న కందిపప్పుకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుంటున్నానండి. ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, కొంచెం చిన్నగడ్డ బెల్లం కూడా తీసుకోవాలి. చింతపండుని ముందుగా వాష్ చేసుకొని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇలా నానటం వల్ల చింతపండు గుజ్జు బాగా వస్తుంది. చిన్న చిట్కా అండి, వేడి నీళ్ళు పోస్తే ఇంకా చింతపండు త్వరగా నానుతుంది. నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నానండి. కందిపప్పు శుభ్రంగా వాష్ చేసుకొని మనము ఒక అరగంట అయినా నానపెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా వండుకోవచ్చు అండి. పప్పు ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే పప్పు అనేది ఎక్కువ పొంగిపోకుండా ఉంటుందండి. ఇందులోకి ఒక చిన్న సైజు ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా పప్పులో ఉల్లిపాయ వేయటం వల్ల పప్పు చాలా రుచిగా ఉంటుందండి. వండేటప్పుడు ఉల్లిపాయ వేయటం వల్ల కుక్కర్ లాక్ చేసేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పప్పు ఉడికించుకోవాలి. కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసి పప్పులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసి పప్పుని ఒక పప్పు గుత్తితో లేదా మ్యాషర్తో కానీ కొంచెం వెనుపుకోవాలి. ఇలా వెనుపుకున్న తర్వాత నేనైతే ఈ పప్పుని మిక్సీలో వేసి పప్పుచారు చేస్తానండి. ఎందుకంటే పిల్లలకి పప్పు పలుకులు పలుకులుగా ఉంటే అంత ఇష్టపడరు, అందుకని నేను మిక్సీలో వేస్తాను. ఇది ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకొని తర్వాత మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఇప్పుడు చింతపండు బాగా నలుపుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటూ చింతపండు రసము ఒక స్ట్రైనర్లోకి వేసుకొని ఈ తలుకలు రాకుండా పక్కన పెట్టుకోవాలి. పప్పు ఆరిపోయింది. ఇక్కడ మిక్సీ పట్టేసుకుంటున్నానండి. పప్పు మిక్సీ పట్టేసుకొని మనం పప్పుని మళ్ళీ అదే కుక్కర్లోకి యాడ్ చేసి పప్పుచారుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేద్దాం. పప్పుని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్తో కలుపుకోవాలి. పప్పుచారు మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి పప్పుచారులోకి. పప్పుచారులోకి ముందుగా కట్ చేసుకున్న సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మేమైతే ఉల్లిపాయలు చిన్న చిన్న ఉల్లిపాయలు ఇలాగే డైరెక్ట్గా వేసేసుకుంటామండి. మా ఇంట్లో అలాగే ఇష్టపడతారు, అందుకని మేము అలా వేసేసుకుంటాము. క్యారెట్ ముక్కలు, మునక్కాయి, వంకాయ, సొరకాయ అన్ని ముక్కలు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఇన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకొని పప్పుచారు చేసుకోవటం వల్ల పిల్లలకి ఒకేసారి ఎన్నో వెజిటేబుల్స్లో ఉండే పోషక విలువను అందించగలుగుతామండి. పిల్లలు అన్ని రకాల వెజిటేబుల్స్ తినడానికి ఇష్టపడరు. మనం ఇలా పప్పుచారులో ఇన్ని రకాల వెజిటేబుల్స్ యాడ్ చేసి పప్పుచారు చేయటం వల్ల పప్పుచారు కాగేటప్పుడు ఈ వెజిటేబుల్స్లో ఉన్న పోషక విలువలన్నీ మన పప్పుచారులోకి వస్తాయి. అప్పుడు మనం ముక్కలు తినకపోయినా ఒట్టి చారు వట్టికి వేసి పెట్టినా మన పిల్లలకి ఎన్నో పోషక విలువ అందించగలుగుతామండి. ఒక స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు, పావు స్పూను కారం, పచ్చిమిరకాయలు వేసాం కదండి, పావు స్పూన్ సరిపోతుంది. గరిటతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం ఉప్పు కారం అన్నీ ఒకసారి మా టేస్ట్కి తగిన విధంగా చెక్ చేసుకోండి. ఎవరి టేస్ట్కి తగిన విధంగా వారు చెక్ చేసుకొని బెల్లం గడ్డ కూడా పప్పుచారులో యాడ్ చేసుకుంటున్నాం. ఈ పప్పుచారులో చిన్న బెల్లం గడ్డ వేయటం వల్ల పప్పుచారుకి చాలా మైల్డ్ స్వీట్ టేస్ట్గా పుల్లగా చాలా బాగుంటుందండి పప్పుచారు. కుక్కర్ లాక్ చేసి ఒక్క విజిల్ వచ్చే వరకు మాత్రమే కిచ్చాలి, లేదంటే ముక్కలు మొత్తం మరీ బాగా మెత్తగా అయిపోయి అస్సలు టేస్ట్గా ఉండవండి. ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసేసి దీనికి పోపు రెడీ చేసేసుకోవాలి. పోపులోకి ఒక రెండు స్పూన్లు ఆయిలు, రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి పప్పుచారులోకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి ముక్కలుగా చేసుకొని వేసి వేయించుకోవాలి. అందులోకి ఒక పావు స్పూను మినప్పప్పు, పావు స్పూను పచ్చిపప్పు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను ఆవాలు యాడ్ చేసి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి.
తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఈ పోపుని పప్పుచారులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే. నెక్స్ట్ పప్పుచారులో పోపు వేసిన తర్వాత గరిటె తీసుకొని బాగా కలుపుకొని బాగా పొంగులు వచ్చే వరకు పప్పుచారుని ఉడికించాలండి. బాగా పొంగులు వచ్చే వరకు ఉడికించిన తర్వాత ఇందులోకి కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసేసుకోవటమేనండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడికించి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే. మీరు కూడా నేను చేసిన స్టైల్లో పప్పుచారు చేసి ఒకసారి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరికొన్ని రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి కొత్త వాళ్ళకి మీరు ఇచ్చే లైక్ చాలా ఎనర్జీగా ఉంటుందండి. Thank you for watching the video.